నమస్తే, నేను Devi. Welcome to story board. నీళ్లు, నిధులు, నియామకాలే ప్రధాన ఎజెండాగా తెలంగాణ ఉద్యమం జరిగి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడింది. కానీ రాష్ట్రం ఏర్పడిన 8 ఏళ్ల దాకా ఒక్క నోటిఫికేషన్ రాలేదు. ఆ తర్వాత వరుసగా నోటిఫికేషన్లు మాత్రమే వచ్చాయి. ఉద్యోగాల భర్తీ జరగలేదు. పైగా పేపర్ లీకేజీలతో TGPSC దేశం మొత్తం మీద అభాస్పాలైపోయింది. దీంతో నిరుద్యోగుల్లో వచ్చిన వ్యతిరేకత గత సర్కారును సాగనంపింది. కాంగ్రెస్ సర్కారు వచ్చాక TGPSC ప్రక్షాళన జరిగింది. స్వయంగా సీఎం యూపీఎస్సీ చైర్మన్ తో సమావేశమై సంస్కరణలకు తెరతీశారు. ఇప్పుడు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రిజల్ట్స్ క్యాలెండర్ ప్రకటించిన TGPSC జాబ్ క్యాలెండర్ ప్రకటనకు సిద్ధమవుతోంది. అసలు మనుగడే ప్రశ్నార్థకమైన స్థితి నుంచి నిరుద్యోగుల ఆశలకు రెక్కలు తొడిగే దిశగా TGPSC ముందడుగేసింది. ఇంతకు టీజీపీఎస్సీలో వచ్చిన మార్పేంటి? దీనికోసం సర్కారు తీసుకున్న సంకల్పం ఏంటి? ఉద్యోగ పర్వంతో రాష్ట్రానికి ఎలా ఉపయోగం? తెలంగాణలో నిరుద్యోగుల మనసులో కొత్త ఆశలు మొగ్గతొడిగాయి. TGPSC రిజల్ట్స్ క్యాలెండర్ ప్రకటించడం, చెప్పినట్టుగా ఫలితాలు విడుదల చేయడం మొత్తం తెలంగాణ సమాజాన్ని ఆశ్చర్యపరిచింది. ఎప్పుడూ లేని విధంగా పరీక్షలు పెట్టిన నెలల వ్యవధిలోనే ఫలితాలు విడుదల చేయడం ఆశావహులకు చాలా ఊరట కలిగించింది.
తెలంగాణలో 783 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి గత ఏడాది 2024 డిసెంబర్ 15, 16 తేదీల్లో నిర్వహించిన రాత పరీక్షల మార్కులను TGPSC వెల్లడించింది. అభ్యర్థులకు మార్కులతో కూడిన జనరల్ ర్యాంక్ జాబితాను ప్రకటించింది. ఇదే క్రమంలో ఈ నెల 14న గ్రూప్ 3 పరీక్షల జనరల్ ర్యాంకింగ్స్ ను విడుదల చేయనున్నట్లు TGPSC ప్రకటించింది. 17న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, 19న ఎక్స్టెన్షన్ ఆఫీసర్ తుది ఫలితాలను విడుదల చేయనుంది. రాష్ట్రంలో 563 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి నిర్వహించిన ప్రధాన పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనం ముగిసింది. అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా 1-2 నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడించడానికి TGPSC తుది పరిశీలన చేస్తోంది. కాగా ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షా ఫలితాలు వెలువడ్డాయి. వివిధ ప్రభుత్వ శాఖల్లో 563 పోస్టుల భర్తీకి గత ఏడాది అక్టోబర్ 21 నుంచి 27 వరకు నిర్వహించిన పరీక్షలకు సంబంధించి ఫలితాలను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సోమవారం ప్రకటించింది. రాష్ట్రంలో 563 గ్రూప్ 1 ఉద్యోగాలు, 783 గ్రూప్ 2, 1365 గ్రూప్ 3 పోస్టులతో పాటు 581 వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలకు గతంలో పరీక్షలు నిర్వహించింది. పరీక్షలు నిర్వహించిన ఏడాది వ్యవధిలోనే ఫలితాలు వెల్లడి కావడాన్ని అభ్యర్థులు స్వాగతిస్తున్నారు. ఇప్పుడు రిజల్ట్స్ క్యాలెండర్ ప్రకటించినట్టే జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించాలని నిరుద్యోగులు కోరుతున్నారు. పోస్టుల సంఖ్యతో సంబంధం లేకుండా ఏటా యూపీఎస్సీ తరహాలో జాబ్ క్యాలెండర్ ఉండాలని భావిస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఈ గ్రూప్ 1, గ్రూప్ 2 సర్వీసెస్ పరీక్షలు ఏవైతున్నాయో ఒక్కసారి కూడా నిర్వహించకపోవడము ఒక పెద్ద విషాదం. నియామకాలతోనే ఒక తెలంగాణ ఉద్యమం జరిగింది.
ఉద్యోగాలు వస్తాయని, కొత్త రాష్ట్రం ఏర్పడితే అవకాశాలు పెరుగుతాయని యువత చాలా పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొన్నారు. కానీ 10 ఏళ్ల కాలము ఏ కారణమైతే ఏం కానీ ఈ రెండు సర్వీసెస్కి కొన్ని లక్షలాది మంది పిల్లలు ఏళ్ల తరబడి దానికి పరీక్ష కొరకు తయారు కావడం, వాళ్ళు ఎక్కడెక్కడో లైబ్రరీలో కూర్చొని మడత కుర్చీతో 5 రూపాయల మున్సిపల్ కార్పొరేషన్ పెట్టి భోజనం చేసి ఏళ్ల తరబడి దీనికి ప్రిపేర్ అయ్యారు. అలాగే కోచింగ్ సెంటర్స్కి వెళ్ళి బోల్డెన్ డబ్బులు ఖర్చు పెట్టారు. కానీ పరీక్షల నిర్వహణ జరగలేదు.
గ్రూప్ 1 ఉద్యోగ నియామకాలపై ఎలాంటి తప్పుడు సమాచారాన్ని నమ్మొద్దని TGPSC ఇటీవల విజ్ఞప్తి చేసింది. ప్రతిభావంతులైన అభ్యర్థులను ఎంపిక చేసేందుకు సూచించిన అన్ని నియమాలు, విధానాలను కమిషన్ పాటిస్తుందని స్పష్టం చేసింది. ఎవరైనా మధ్యవర్తులు కమిషన్ సిబ్బందితో గానీ మరే అధికారితో గానీ పరిచయాలు ఉన్నాయని, ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తామని, సమాచారాన్ని పొందడంలో సహాయం చేస్తామని సంప్రదిస్తే అలాంటి అభ్యర్థులు వెంటనే సమీపంలోని పోలీస్ స్టేషన్లో ఆధారాలతో సహా ఫిర్యాదు చేయాలని కోరింది.
Rest be assured, don't believe into any wrong things. Commission with all my members and the secretary in charge, we are fully committed, fully dedicated towards transparent and a quick and efficient processing of the results and without any fear or favor to anybody. So it's a constitutional authority which has nobody to control them except the Constitution of India.
గత ప్రభుత్వం 10 ఏళ్లు అధికారంలో ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయకపోవడంతో వ్యతిరేకత మూటగట్టుకుంది. చివరకు జాబ్ నోటిఫికేషన్లలో జరిగిన గందరగోళమే ఆ సర్కార్ను గద్దె దించింది. 8 ఏళ్ల పాటు నియామకాలు ఊసెత్తకుండా ఆఖరి నిమిషంలో వరుస నోటిఫికేషన్లు జారీ చేశారు. కానీ ఒక్క నియామకం కూడా నోటిఫికేషన్ దశ దాటి ముందుకెళ్లలేదు. అడపదడపా పరీక్షలు నిర్వహించిన పేపర్ లీకేజ్తో పరువు పోయింది. ఎక్కడెక్కడి నుంచో హైదరాబాద్ వచ్చి కోచింగ్ తీసుకున్న నిరుద్యోగులు నానా తంటాలు పడాల్సొచ్చింది. తాము అధికారంలోకొస్తే ఏ ఇబ్బందులు లేకుండా చూస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలోకి రాగానే TGPSC ప్రక్షాళన చేసింది. cm revanth reddy UPSC చైర్మన్ను కలిసి అక్కడ అమలవుతున్న పద్ధతుల గురించి అడిగి తెలుసుకున్నారు. టీజీపీఎస్సీలో అవలంబించాల్సిన పద్ధతుల గురించి సూచనలు, సలహాలు కూడా తీసుకున్నారు. అందుకు తగ్గట్టుగానే TGPSC పనితీరులో మార్పొచ్చింది. నోటిఫికేషన్ దగ్గర నుంచి పరీక్ష, ఫలితాలు ఇలా ప్రతి దశలోనూ తీవ్ర గందరగోళం ఉండే పరిస్థితికి ఫుల్ స్టాప్ పడింది. చెప్పినట్టుగా పరీక్షలు జరుగుతున్నాయి, ప్రకటించినట్టుగా ఫలితాలు కూడా వస్తున్నాయి. నోటిఫికేషన్ ఇచ్చే ముందే కోర్టు కేసులు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. న్యాయ పోరాటం విషయంలోనూ TGPSC సర్కార్ ఎక్కడా తగ్గడం లేదు. సుప్రీంకోర్టు దాకా వెళ్లి మరీ నోటిఫికేషన్, పరీక్షల నిర్వహణ, ఫలితాల వెల్లడికి ఎక్కడా అడ్డంకులు లేకుండా చూస్తున్నారు. సోమవారం ప్రకటించిన గ్రూప్ 1 ఫలితాలు కూడా రిలీజ్ చేయొద్దని కొందరు కోర్టుకు వెళ్లినా సర్కార్ గట్టిగా న్యాయ పోరాటం చేసి న్యాయస్థానం నుంచి అప్రూవల్ తీసుకుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏడాది కాలంలోనే 55,172 ఉద్యోగాలు భర్తీ చేసింది. 11,062 ఖాళీలతో డిఎస్సీ నిర్వహించి 10,600 మందికి అపాయింట్మెంట్ ఆర్డర్లిచ్చారు. ఉద్యోగ నియామక పరీక్షలన్నీ పారదర్శకంగా, ప్రశ్నాపత్రం లీక్ వంటివి లేకుండా చూసుకుంటూ ఖాళీలను భర్తీ చేసుకుంటూ పోతున్నారు.
దేశ చరిత్రలోనే సంవత్సర కాలంలోనే 55,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర కాంగ్రెస్ ప్రజాప్రభుత్వాన్ని. మరి అదేవిధంగా ఎలక్షన్లో మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చామో జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగుల భర్తీ ప్రక్రియ చేపడతామని దానికి అనుగుణంగానే ఇవాళ నోటిఫికేషన్లు ఇవ్వడం జరుగుతుంది.
గత ప్రభుత్వ హయాంలో పేపర్ లీకేజ్ వ్యవహారం దేశవ్యాప్తంగానూ సంచలనం సృష్టించింది. కీలకమైన గ్రూప్స్ పరీక్షా పత్రాలు లీక్ కావడంతో చాలా ఎగ్జామ్స్ రద్దయ్యాయి. నిర్వహించిన పరీక్షలను కూడా రద్దు చేశారు. దీంతో రాష్ట్రంలోని నిరుద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళనలు కూడా చేపట్టారు. అయితే యువతను తమ వైపు తిప్పుకునేలా కాంగ్రెస్ పార్టీ కీలకమైన హామీలనిచ్చింది. నిరుద్యోగ డిక్లరేషన్ సభలను నిర్వహించి ఉద్యోగాల భర్తీపై కీలకమైన ప్రకటన చేస్తూ వచ్చింది. ఉద్యోగాల భర్తీని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. టీజీపీఎస్సీకి గత ప్రభుత్వంలో నియమితులైన సభ్యులు రాజీనామా చేయడంతో కొత్త వారిని ఎంపిక చేసింది. మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని చైర్మన్ గా నియమించింది. ఉద్యోగ నియామకాల ప్రక్రియను వేగవంతం చేసేలా చర్యలు తీసుకుంది. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ గ్రూప్ 1 పోస్టుల భర్తీపై ఫోకస్ పెట్టింది. అప్పటికే 2 సార్లు రద్దయిన సంగతి తెలిసిందే. గత ప్రభుత్వంలో 503 పోస్టులకు నోటిఫికేషన్ రాగా కాంగ్రెస్ ప్రభుత్వం మరో 60 పోస్టులను కలిపింది. దీంతో పోస్టుల సంఖ్య పెరిగింది. కొత్తగా దరఖాస్తు చేసుకునే వారికి కూడా అవకాశం కల్పించింది. కీలకమైన గ్రూప్ 3 పరీక్షలను కూడా ప్రభుత్వం నిర్వహించింది. మరోవైపు తెలంగాణలోని రేవంత్ సర్కార్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సీ నోటిఫికేషన్ జారీ చేసింది. నిర్ణయించిన షెడ్యూల్ లోపే మొత్తం ప్రక్రియను పూర్తి చేసింది. కేవలం 56 రోజుల్లోనే డిఎస్సీ ఫలితాలు వెలువడ్డాయి. ఇక గ్రూప్ 4కు సంబంధించిన ఉద్యోగ నియామక ప్రక్రియను కాంగ్రెస్ సర్కార్ పూర్తి చేసింది. ఇటీవలనే ఎంపికైన వారికి ఉద్యోగ నియామక పత్రాలను అందజేసింది. గత ప్రభుత్వంలో పరీక్షలు నిర్వహించిన వాటి ఫలితాలను ప్రకటించి వారికి కూడా నియామక పత్రాలు ఇచ్చింది. ఇందులో ఎక్కువగా గురుకులాలతో పాటు కానిస్టేబుల్ ఉద్యోగాలు ఉన్నాయి. మొత్తం మీద నిరుద్యోగులు పెట్టుకున్న ఆశల్ని నెరవేరుస్తూ కాంగ్రెస్ సర్కార్ కార్యాచరణ తీసుకుంది. రిజల్ట్స్ క్యాలెండర్ ప్రకటన, త్వరలో జాబ్ క్యాలెండర్ ప్రకటన మంచి ప్రక్రియ అనే చెప్పాలి. జాతీయ స్థాయిలో పరీక్షలు పెట్టే యూపీఎస్సీ క్రమం తప్పకుండా నోటిఫికేషన్లిస్తూ షెడ్యూల్ను తూచా తప్పకుండా పూర్తి చేస్తుంది. అదే తరహాలో TGPSC కూడా పనిచేయాలని, ఉద్యోగాల భర్తీలో దేశానికి ఆదర్శంగా ఉండాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆ దిశగానే అడుగులు పడుతున్నాయని ఇటీవలి పరిణామాలు చూస్తే అర్థమవుతోంది.
గత ప్రభుత్వ హయాంలో టీఎస్పీఎస్సీ బాగా పరువు పోయింది. కేవలం పేపర్ లీకేజీలే కాదు, పరీక్షల నిర్వహణలో చేసిన ఘోరమైన తప్పిదాలు, ఏకంగా కోర్టులతోనే మొట్టికాయలు వేయించుకున్న తీరు అదో ప్రహసనం. ప్రైమరీ పిల్లల కంటే అధ్వానంగా TGPSC వ్యవహరించిన తీరు నిరుద్యోగులకు విరక్తొచ్చేలా చేసిందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
గత ప్రభుత్వంలో ఉద్యోగాల భర్తీ కలగానే మిగిలిపోయింది. నియామకాల ప్రకటనలే కానీ ఉద్యోగాలిచ్చిన పరిస్థితి కనిపించలేదు. పేపర్ లీకేజ్లు, పరీక్షల రద్దుతో టీఎస్పీఎస్సీ విశ్వసనీయత కోల్పోయింది. మరోవైపు ఏళ్ల తరబడి ఉద్యోగాలను భర్తీ చేయకపోవడంతో అభ్యర్థులపై తీవ్ర ఒత్తిడి పడింది. లక్షలాది మందికి ఒకేసారి పరీక్షలను నిర్వహించాలన్నా, నియామకాలకు ఇతర ఏర్పాట్లను చేయాలన్నా ఇబ్బందికర పరిస్థితి తలెత్తింది. అలా కాకుండా ఎప్పటికప్పుడు ఖాళీ పోస్టులను భర్తీ చేస్తే అక్రమాలకు తక్కువ అవకాశం ఉంటుందని నిపుణులు సూచించారు. కేరళలో అనుసరిస్తున్న విధానాన్ని ఉదహరించారు. ఇతర రాష్ట్రాలకు భిన్నంగా కేరళలో ఉద్యోగాల భర్తీని చేస్తున్నారు. సర్వీస్లో ఉన్న ఒక్క ఉద్యోగి రిటైర్డ్ అయ్యే రోజు నాటికే ఆ పోస్టులో మరొకరిని నియమిస్తున్నారు. దాంతో ఖాళీ పోస్టులు అన్న సమస్యే ఉత్పన్నం కాదు. ఇలా పోస్టులను ఎప్పటికప్పుడు భర్తీ చేస్తూ ఉండడంతో పోటీ పడే అభ్యర్థులు కూడా తక్కువగా ఉంటారు. తెలంగాణ సహా ఇతర రాష్ట్రాల్లో నియామకాలను సకాలంలో చేయకపోవడంతో భారీ సంఖ్యలో ఖాళీ పోస్టులుంటున్నాయి. ఈ నేపథ్యంలోనే ఏటా ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ను ప్రకటించాలన్న డిమాండ్ ఎప్పటినుంచో ఉంది. కానీ గత సర్కార్ ఈ దిశగా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇతర రాష్ట్రాలను చూసి కాకపోతే కనీసం యూపీఎస్సీని చూసైనా నేర్చుకోవాలనే అభిప్రాయాలొచ్చాయి. యూపీఎస్సీ గత 5 దశాబ్దాలుగా ఏటా క్రమం తప్పకుండా షెడ్యూల్ ప్రకారం సివిల్స్ పరీక్షలు జరుపుతోంది. ఏటా మే, జూన్లో ప్రిలిమ్స్, అక్టోబర్, నవంబర్లో మెయిన్స్, ఫిబ్రవరిలో ఇంటర్వ్యూలు, ఏప్రిల్లో ఫలితాలు. ఇలా ఏటా పక్కాగా క్యాలెండర్ ఫాలో అవుతోంది. ఇదే విధానం టీఎస్పీఎస్సీ కూడా తీసుకురావాలనే డిమాండ్ ఎప్పటినుంచో ఉంది.
రాష్ట్ర చరిత్రలోనే ఇప్పటి వరకు గ్రూప్ 2 ఎగ్జామ్ పెట్టిన తర్వాత 90 రోజుల్లో రిజల్ట్ ఇవ్వటం మరియు ఏ స్టూడెంట్కు ఎన్ని మార్కులు వచ్చినాయి, ఆ మార్కులతో పాటు ర్యాంకింగ్ వేయటం అనేది చాలా వండర్ఫుల్గా చెప్పవచ్చు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్. ముఖ్యంగా నేను దాదాపు గ్రూప్స్కి 24 సంవత్సరాల నుంచి నేను బోధిస్తున్నాను. ఈ 24 సంవత్సరాల చరిత్రలో ఇంత పగడ్బందీగా ఎగ్జామ్ పెట్టడం, ఇంత పార్షువాలిటీగా రిజల్ట్ ఇవ్వటం ఇదే మొదటిసారి.
కానీ అమావాస్యకి పున్నమికి ఇచ్చే నోటిఫికేషన్లతో పరీక్షల నిర్వహణకే చేతులెత్తేస్తున్న టీఎస్పీఎస్సీ క్యాలెండర్ ప్రకారం పరీక్షలు నిర్వహించే యోచనే చేయలేదు. గత ప్రభుత్వ హయాంలో టీఎస్పీఎస్సీ పనితీరు రోజురోజుకి అధ్వాన్నంగా మారింది. మొదట అభ్యర్థులు, తర్వాత ప్రభుత్వం కమిషన్ తీరుపై అసహనం వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. అప్పుడు ఏకంగా హైకోర్టే చివాట్లు పెట్టాల్సొచ్చింది. ఓవైపు ఉద్యోగాలు రాక చాలా మంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉండగా రాజ్యాంగబద్ధ వ్యవస్థ అయి ఉండి పరీక్షల నిర్వహణలో పదే పదే విఫలమవుతుందని మండిపడింది. మొదటిసారి పేపర్ లీకేజ్తో గ్రూప్ 1 పరీక్ష రద్దు చేశారని, రెండోసారి నిర్వహించే సమయంలోనూ నిబంధనలు పాటించకుండా నిర్లక్ష్యం వహించారని హైకోర్టు ఆక్షేపించింది. వరుస ఘటనలతో అభ్యర్థుల భవిష్యత్తు, టీఎస్పీఎస్సీ ప్రతిష్ట ప్రశ్నార్థకంగా ఉన్నాయని హైకోర్టు ధర్మాసనం ఘాటు వ్యాఖ్యలు చేసింది. 2022 ఏప్రిల్ 26న ఏకంగా 503 పోస్టులతో తెలంగాణలో తొలి గ్రూప్ 1 ప్రకటనను టీఎస్పీఎస్సీ విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 3,80,202 మంది దరఖాస్తు చేశారు. అదే ఏడాది అక్టోబర్ 16న ప్రిలిమ్స్ నిర్వహించగా 2,85,916 మంది హాజరయ్యారు.
TGPSC వీరి నుంచి 1:50 నిష్పత్తిలో 25,000 మందిని ఈ ఏడాది జనవరిలో మెయిన్స్ కు ఎంపిక చేసింది. జూన్లో ప్రధాన పరీక్షలు నిర్వహించేందుకు స్కెడ్యూల్ వెలువరించింది. అనూహ్యంగా ప్రిలిమ్స్ ప్రశ్నాపత్రాల లీకేజ్ కుంభకోణం వెలుగు చూడడంతో కమిషన్ ఆ పరీక్షను రద్దు చేసింది. తిరిగి జూన్ 11న ప్రిలిమ్స్ నిర్వహించగా 2,33,506 మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఇప్పుడు నిబంధనలు పాటించలేదనే కారణంతో తెలంగాణ హైకోర్టు గ్రూప్ 1 ప్రిలిమ్స్ ను రద్దు చేసింది. వాస్తవానికి 11 ఏళ్ల తర్వాత తొలిసారి ప్రిలిమ్స్ నిర్వహించారు. తర్వాత ప్రిలిమ్స్ ప్రశ్నాపత్రాల లీకేజ్ కుంభకోణం వెలుగు చూడడంతో కమిషన్ ఆ పరీక్షను రద్దు చేసింది. తర్వాత మళ్లీ ఈ ఏడాది జూన్ 11న ప్రిలిమ్స్ నిర్వహించగా ఈ పరీక్షను కూడా రద్దు చేస్తున్నట్లు ఇటీవల హైకోర్టు సింగిల్ జడ్జ్ ఆదేశాలిచ్చారు. గ్రూప్ 1 ప్రిలిమ్స్ రెండుసార్లు రద్దవడంతో ఇటు అభ్యర్థుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. గతంలో ఎన్నడూ లేని విధంగా TGPSC వివాదాల్లో కూరుకుపోయింది. వేలాది మంది విద్యార్థులు ఆ బిల్డింగ్ ముందు ధర్నాలు చేయాల్సిన దుస్థితి ఏర్పడింది. ప్రశ్నాపత్రాల లీకేజ్ తర్వాత టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేయడంపై ఎలాంటి ప్రయత్నమూ లేకపోవడం విమర్శలకు దారితీసింది. పరీక్షా పత్రాలు లీక్ అయ్యాయనే కారణంతో మొత్తం 10 పరీక్షలను రద్దు చేయడంతో అభ్యర్థుల్లో అలజడి నెలకొంది.
గత 3-4 సంవత్సరాల నుండి పోస్ట్పోన్ చేయడం, రీ ఎగ్జామ్ కండక్ట్ చేయడం ఇలాంటి పర్వం జరుగుతున్న తరుణంలో గత 90 రోజుల క్రితం డిసెంబర్లో జరిగిన ఎగ్జామ్ ఈరోజు రిజల్ట్ రావడం జరిగింది. ఆ రిజల్ట్తో పాటు ర్యాంకింగ్ లిస్ట్ కూడా పెట్టడం చాలా హర్షించదగ్గ విషయం. ఈవెన్ యూపీఎస్సిలో కూడా ఇంత తొందరగా ఇంత అక్యురేట్గా రిజల్ట్ రాదు, దాదాపు 1 ఇయర్ పడుతుంది. కానీ తెలంగాణలో TGPSC చేసిన అద్భుతమైన విషయం ఏంటంటే 90 రోజుల్లో రిజల్ట్ ప్రకటించడం చాలా హర్షించదగ్గ విషయం.
TGPSC తీరు గత ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. రెండోసారి కమిషన్ ఏర్పాటైనప్పటి నుంచి ఏదో వివాదం చెలరేగుతూనే ఉంది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఫస్ట్ టర్మ్లో కమిషన్ చైర్మన్గా ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి పనిచేసిన సమయంలో కొన్ని నోటిఫికేషన్ల విషయంలో లీగల్ చిక్కులతో కోర్టులో కేసులు ఎదుర్కొన్న పరీక్షల నిర్వహణలో ఎలాంటి రిమార్క్ రాలేదు. తర్వాత రిటైర్డ్ ఐఏఎస్ అధికారి జనార్దన్ రెడ్డి చైర్మన్గా కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాతనే వరుస వివాదాలతో నిరుద్యోగులకు నిట్టూర్పులే మిగిలాయి. TGPSC నిర్వహణలోని లోపాలతో ఊహించని చిక్కులెదురయ్యాయి. ప్రభుత్వం ఎప్పటికప్పుడు సూచనలు చేస్తున్నా కమిషన్ వాటిని పట్టించుకోని పరిస్థితి కనిపిస్తోంది. ఇటు సర్కార్ సూచనలు పాటించరు, అటు కోర్టు ఆదేశాల ప్రకారం నడుచుకోరు. మరోవైపు లక్షల మంది నిరుద్యోగుల జీవితాలతో చెలగటమాడతారు. కమిషన్లో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులు తాము పరీక్షలు రాసినప్పుడు ఇలాంటి పరిస్థితి ఎదురైతే ఎంత కష్టంగా ఉండేదనే మానవీయ కోణంలో అస్సలు ఆలోచించలేదు. మేమొడ్డున కూర్చున్నాం, ఒడ్డుకు రావడానికి చూసేవారిని మధ్యలోనే ముంచేస్తాం అన్నట్టుగా వ్యవహరించారు.
నియామకాలతోని ఒక కొత్త జోష్ కూడా వస్తుందని చెప్పవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసేటువంటి అధికారుల యొక్క సంఖ్యను కూడా పెంచే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా యూపీఎస్సీ తరహాలోనే TGPSC కొత్త జాబ్ క్యాలెండర్ని రూపొందించడం కూడా మనం హర్షించదగ్గ విషయం.
అసలు టీఎస్పీఎస్సీలో పనిచేసేవారెవరూ లేరని, అందరూ టైంపాస్ చేస్తున్నారనే ఆరోపణలు కూడా వచ్చాయి. ఏదో నామకే వాస్తే ఉద్యోగం చేయడమే కానీ లక్షల మంది భవిష్యత్తుకు బాధ్యత వహించాలనే స్పృహ ఉన్నవాళ్లు ఉన్నారా అనేది అసలు ప్రశ్న. ఆ బాధ్యత ఉందనే విషయం గుర్తుంటే ఇంత దారుణంగా వ్యవహరిస్తారా అనేది నిరుద్యోగులు అడుగుతున్న ప్రశ్న. సాధారణంగా నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వాలను డిమాండ్ చేయాల్సిన స్థితి ఉంటుంది. కానీ తెలంగాణలో పరిస్థితి పూర్తిగా భిన్నం. ఇక్కడ సర్కారు ఉద్యోగాల భర్తీకి అనుమతించిన కమిషన్ నిర్వాకం నిరుద్యోగులకు శాపంగా మారుతోంది. టీఎస్పీఎస్సీ నిర్లక్ష్యానికి అభ్యర్థులు ఎందుకు మూల్యం చెల్లించాలనే ప్రశ్నకు జవాబు చెప్పేదెవరు? అసలు ఈ ప్రశ్నకు ఎప్పటికైనా జవాబు దొరుకుతుందా అనేది తేలాల్సింది. ఏకంగా కమిషన్ ఉద్యోగులే బాధ్యతారహితంగా వ్యవహారం చేయడం, కీలక అధికారులు పీఏలపై ఆధారపడడం, పేపర్ లీకేజ్ను అరికట్టే సెక్యూరిటీ కీని ఎవరి చేతుల్లో పడితే వారి చేతుల్లో పెట్టడం, ఇలా గత సర్కారు హయాంలో పేపర్ లీకేజ్ లీలలు అన్ని ఇన్ని కాదు. అయినా అసలైన వారిపై చర్యలు తీసుకోకుండా ఎవరో అనామకుల్ని ఇరికించారనే ఆరోపణలు వెలువెత్తాయి. స్వయంగా అభ్యర్థులు కమిషన్ ఆఫీస్కొచ్చి తప్పెక్కడ జరిగిందో చెప్తున్నా కూడా చర్యలకు మీనమేషాలు లెక్కించడం అప్పటి సర్కార్ విశ్వసనీయతనే తీవ్రంగా దెబ్బతీసింది. చివరకు అధికారం కోల్పోయే దుస్థితికి దారితీసింది.
ప్రభుత్వ ఉద్యోగం ఎవరికైనా జీవితకాల గమ్యం. ఒక వ్యక్తికి సర్కారీ కొలువు లభిస్తే కనీసం 2 తరాలు బాగుపడతాయనేది లెక్క. అంటే కుటుంబం మొత్తం ఓ మెట్టు పైకెక్కుతుంది. చాలా కుటుంబాల సామాజిక స్థాయి పెరుగుతుంది. ఇంతటి కీలకమైన ఉద్యోగాల భర్తీని చాలా బాధ్యతగా చేయాలి. అసలు ఆరోపణలకు తావివ్వకుండా కార్యాచరణ ఉండాలి. ఇప్పుడు ఆ దిశగానే TGPSC చర్యలు తీసుకుంటోంది.
తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి నిరుద్యోగుల ఓట్లే ప్రధాన కారణం. అందుకే ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి రాగానే కమిషన్ ప్రక్షాళనపై దృష్టి పెట్టింది. చైర్మన్ సహా బోర్డు సభ్యుల్ని మార్చడంతో కమిషన్ పనితీరు ఎలా ఉండాలో నిర్దేశించింది. నిరుద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా బాధ్యతతో వ్యవహరించాలని సూచించింది. యూపీఎస్సీ తరహాలో జాబ్ క్యాలెండర్ ప్రకటించి చెప్పిన మాట మేరకు నియామకాలు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ విధానంతో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉందనే అభిప్రాయాలున్నాయి. క్రమం తప్పకుండా ఉద్యోగాల భర్తీ జరిగితే ప్రభుత్వ యంత్రాంగంలో కొత్త నీరొస్తుంది, కొత్త జోష్ వస్తుంది. కొత్త రక్తం ఎక్కడంతో కొత్త తరహా ఆలోచనలతో పాలన మరింత సాఫీగా జరిగే అవకాశం ఉంటుంది. కొత్తగా ఉద్యోగులు అందుబాటులోకి వస్తే గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే వారి సంఖ్య పెరుగుతుంది. అలాగే పెరిగిన జిల్లాల సంఖ్యకు అనుగుణంగా అధికారులు బాధ్యతలు తీసుకోవడానికి వీలుంటుంది.
యుద్ధ ప్రాతిపదిక మీద ఎట్లాంటి నెగటివ్ ట్రెండ్ లేకుండా ఎగ్జామ్స్ కండక్ట్ చేసి 90 రోజుల వ్యవధిలోనే లక్షలాది, దాదాపుగా 5 లక్షల పైగా అప్లై చేసిన గ్రూప్ 2 రిజల్ట్ని ప్రకటించడం అనేది నిజంగా గొప్పగా మనం భావించాల్సిన విషయం. ఈ నేపథ్యంలోనే గ్రూప్ 1 ఉద్యోగాల నియామకం అంటే రాష్ట్ర ప్రగతిని ముందుకు తీసుకెళ్లడమే. దరిదాపుగా 543 గ్రూప్ 1 ఉద్యోగాలు, అట్లాగే 783 గ్రూప్ 2 ఉద్యోగాలకి ఎగ్జామ్ నిర్వహించి చాలా షార్ట్ పీరియడ్లో, అంటే దాదాపుగా 100 రోజుల వ్యవధిలోనే ఫలితాలు ఇవ్వడం అనేది గొప్ప విషయం. గ్రూప్ 1 పేపర్ని రెండుసార్లు ఇవాల్యుయేట్ చేస్తారు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్.
రెండు పేపర్ల మధ్య, రెండు ఇవాల్యుయేషన్స్ మధ్య తేడా ఉంటే థర్డ్ ఇవాల్యుయేషన్ పోతుంది. అవన్నీ పూర్తి చేసుకొని గ్రూప్ 1 రిజల్ట్ ఇచ్చారు.
ఏ ప్రభుత్వానికైనా మెరుగైన పాలన కోసం ఉద్యోగాల భర్తీ కీలకమవుతుంది. ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో ఎంత నాణ్యత ఉంటే అంతగా ఉద్యోగాల పనితీరులో తేడా కనిపిస్తుంది. ఈ విషయం గ్రహించే టీజీపీఎస్సీపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. అందుకు తగ్గట్టుగానే ఫలితాలొస్తాయని కూడా సర్కార్ నమ్మకంగా ఉంది.
గ్రూప్ 1 రిజల్ట్స్, గ్రూప్ 2 రిజల్ట్స్ ఇంత తొందరగా రావడం ఇదే తొలిసారి. రేపు గ్రూప్ 3 రిజల్ట్స్ కూడా రాబోతున్నాయి. మనం చూస్తే కనుక తెలంగాణలో జిల్లా స్థాయిలో కింది స్థాయిలో ఎవరైతే ఉంటారో గ్రూప్ 3 కానీ గ్రూప్ 4 వీళ్ళందరూ కూడా చాలా వరకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రం కొత్తగా విలేజ్ లెవెల్ ఆఫీసర్ అనే కాన్సెప్ట్ క్రియేట్ చేసిందనమాట.
ఇక ఉద్యోగాల భర్తీ విషయంలో ప్రస్తుతం పడుతున్నవన్నీ తొలి అడుగులేనని, టీజీపీఎస్సీని పూర్తి స్థాయిలో ప్రొఫెషనల్గా మారుస్తామని సర్కార్ పెద్దలు చెప్తున్నారు. రాజ్యాంగ బద్ధత ఉన్న సంస్థ అందుకు తగ్గట్టుగానే పనిచేయాల్సి ఉంటుంది. అయితే గత సర్కారు హయాంలో రకరకాల జాడ్యాలు టీఎస్పీఎస్సీని దిగజార్చాయి. ఇప్పుడు ప్రస్తుత చర్యలతో TGPSC ప్రతిష్ట నిలబడుతుందనే ఆశాభావం వ్యక్తమవుతోంది. అయితే కమిషన్ ఇంతటితో ఆగకుండా మరోసారి పొరపాట్లు జరిగే పరిస్థితి రాకుండా వ్యవస్థల్ని పటిష్టం చేయాల్సిన అవసరం. ముఖ్యంగా పరీక్షల నిర్వహణ విషయంలో ప్రమాణాలు పెంచాలి. ఫలితాల విడుదల విషయంలో వేగంతో పాటు ఖచ్చితత్వాన్ని పెంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే యూపీఎస్సీ లాగానే తరహాలోనే మేము కూడా పరీక్షలు నిర్వహించి జాబ్ క్యాలెండర్ కూడా నిర్వహిస్తామని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో అదే తరుణంలో ఈ యొక్క గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించి ఈరోజు రిజల్ట్ కూడా ఇవ్వడం చాలా హర్షించదగ్గ విషయము. ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వము గతంలో ఉన్న తెలంగాణ ప్రభుత్వానికి కొద్దిగా తేడా కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే జాబ్ క్యాలెండర్ ప్రకటించిందో ఎన్నో ఆశలతో ఎదురుచూసి అనేక ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న తరుణంలో ఈరోజు గ్రూప్ 1కు సంబంధించిన రిజల్ట్ ఇవ్వడం అనేది చాలా హర్షించదగ్గ విషయం.
కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో TGPSC పనితీరులో మార్పు కనిపిస్తోందని నిరుద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదే పోకడ కొనసాగితే కనీసం వచ్చే 3.5 ఏళ్లైనా జాబ్ క్యాలెండర్ అమలవుతుందన్న ఆశతో ఉన్నారు. అటు సర్కార్ ఇటు కమిషన్ కూడా ఉద్యోగాల భర్తీ విషయంలో ఖచ్చితంగా క్యాలెండర్ అమలవుతుందనే భరోసా ఇస్తున్నాయి.
నా ఎక్స్పీరియన్స్లో ఇంత వేగంగా ఒక స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రిజల్ట్స్ని విడుదల చేయటం, దానితో పాటు ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి తావు లేకుండా కంప్లీట్గా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఇవ్వటం, ఎవరైతే ఎగ్జామ్కి అప్లై చేస్తున్నారో, రాసి ఉన్నారో వారి యొక్క ర్యాంకింగ్స్ని ఇవ్వటము, దాదాపు 2,36,000 మంది యొక్క విద్యార్థుల యొక్క మెరిట్ లిస్ట్ని పబ్లిక్ డొమైన్లో పెట్టడం అనేటువంటిది ఇది మొట్టమొదటిసారిగా నేను చూస్తూ ఉన్నాను.
ఏళ్ల తరబడి రిక్రూట్మెంట్ లేకపోవడంతో ప్రభుత్వ శాఖల్లో కూడా ఖాళీలు పేరుకుపోయాయి. క్రమం తప్పకుండా ఉద్యోగాల భర్తీ చేస్తే ఈ సమస్యకు కూడా పరిష్కారం దొరుకుతుందని సర్కార్ ఆశాభావంతో ఉంది. ఎట్టకేలకు గత చేదు అనుభవాలను వదిలించుకుని కొత్త తరహా పనితీరుతో ముందడుగేస్తున్న TGPSC భవిష్యత్తులో కూడా ఇలాగే ఉండాలని నిరుద్యోగులు కోరుకుంటున్నారు. అప్పుడు తమకు అయోమయం తగ్గుతుందని, కుటుంబ సభ్యులకు ఓ క్లారిటీ ఇవ్వగలుగుతామని చెప్తున్నారు.